ఈరోజు దేవుని వాగ్దానము, శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు. సామెతలు పన్నెండు ఇరవై నాలుగు. పిల్లలు గమనించాలి, ఎవరైనా అంతే కదా, మనం ఒక పనిని మంచిగా చేస్తుంటే ముందు ముందుకు తీసుకెళ్తుంటుంటారు. అలాగే ఈ దేవుని పనిలో మరి శ్రద్ధగా ముందుకు వెళ్ళే కొలిది, ఉన్నతమైన స్థితికి వెళ్ళే కొలిది దేవుని స్తుతించడం అలవాటు చేసుకున్నట్లయితే, శ్రద్ధగా స్తుతించాలి. శ్రద్ధగా పనిచేయటం అంటే ఏదో పని అని కాదు, దేవుని స్తుతించాలి. అలా స్తుతించే వారి జీవితాల్లో దేవుడు మైటీ మిరాకిల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాలు వెలిగించబడినట్లు చేసినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొని కృప చూపించి నడిపించి బలపరచమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.